మా ఇప్పుడే మూవీ అయితే కంప్లీట్ చేశా, the union. స్టోరీలోకి వెళ్ళే ముందు ఒక లైక్, సబ్స్క్రైబ్, ప్లీజ్ సపోర్ట్ మీ. కొన్ని మంది ఏజెంట్లు అలా సమాచారాన్ని ఒక రౌడీ తీసుకుని అయితే వెళ్ళిపోతాడు. ఆ రౌడీని పట్టుకోవటానికి హీరో, హీరోయిన్, ఆ టీం అంతా కలిసి పట్టుకోవటానికి అయితే ట్రై చేస్తారు. మూవీ స్టోరీ చాలా రొటీన్ గా అనిపించింది. యాక్షన్ సీన్స్ కూడా అంతగా వర్కౌట్ కాలే. ఆ రౌడీ ఎవడో తెలిసిన తర్వాత కూడా పట్టుకోపోవటం ఏంటండి? డైరెక్టర్ మూవీని చాలా ఎంగేజింగ్ గా తీసుకోలే అనిపించింది. మూవీలో చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి, ఈ మందిని యూజ్ చేసుకోలే అనిపించింది. మూవీ స్టార్టింగ్ కాంచి కూడా స్టోరీలోకి వెళ్ళటం చాలా టైం తీసుకుంటది. ఆ తర్వాత కూడా మూవీ చాలా అంటే చాలా స్లో అనిపిస్తుంది. హాలీవుడ్ మూవీస్ గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే, ఎందుకంటే ఆ రేంజ్ లో ఉంటాయి అన్ని మూవీస్ కూడా. ఈ మూవీలో చెప్పుకోవడానికి స్టోరీ అంతగనంగా ఏముండదు. మెయిన్ థింగ్ కొన్ని క్యారెక్టర్ల మీదనే నడుస్తుంది ఈ మూవీ మొత్తం కూడా. క్లైమాక్స్ సీన్ కూడా పర్లేదు అనిపించింది. ఈ మూవీలో కామెడీ సీన్స్ అయితే ఏమి లేవు. ఫ్యామిలీతో హండ్రెడ్ పర్సెంట్ గా వాచింగ్ చేయొచ్చు. ఇలాంటి రొటీన్ మూవీస్ ని మనం తెలుగులో చాలా చూసాం. ఇప్పుడు నెట్ఫ్లిక్స్ లో రన్ అవుతుంది. కొన్ని కొన్ని సీన్స్ అయితే పర్లేదు అనిపించింది. స్క్రీన్ ప్లే కూడా పర్లేదు అనిపించింది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా అంతగా అనిపించలే. సాంగ్స్ కూడా అసలు ఏమీ అర్థం కాలే. హీరోయిన్ కి హీరోకి లవ్ ట్రాక్ నడుస్తూనే ఉంటది ఈ మూవీలో. ఈ మూవీని చూడాలంటే పోయి చూడండి. మన ఛానల్ వస్తే ఒక లైక్, సబ్స్క్రైబ్, ప్లీజ్ సపోర్ట్ మీ. మన ఛానల్లో మంచి మంచి మూవీస్ రివ్యూ ఇచ్చినాం, పోయి చూడండి. Please support me.